నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, పుష్ప సినిమాకి సంబంధించి రెండు రోజుల క్రితం Pawan kalyan గారి కామెంట్స్ అందరం విన్నాం. కానీ ఈ రోజు కూడా అంటే రేవంత్ రెడ్డి గారిని పోలీసుల్ని తిట్టకుండా, వారిని కొనియాడకుండా, వారిని వెనకేసుకు రాకుండా, అట్లాని అల్లు అర్జున్ కూడా వెనకేసుకు రాకుండానే ఆయనకి కౌంటర్ ఇచ్చినట్లు ఆయన మాటలు వ్యవహారం తెలుస్తుంది. ఏంటి, గోటుతో పోయేదాన్ని కొండంత చేసుకున్నాడా?
నిస్సందేహంగా ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది కదా. Pawan kalyan గారు చెప్పిన దాంట్లో గోడితో పోయేదాన్ని గొడ్డల్దాకా తెచ్చుకున్నమాట వాస్తవం.
అవును.
ఎందుకంటే అక్కడ అనుమతి లేదు అనేది పోలీసులు చెప్తున్నమాట అంటే మాట, లేదు నాకు తెలియదు అనేది అల్లు అర్జున్ చెప్తున్న మాట. సరే, ఏదైనా సరే వచ్చాడు, జరగకూడదు జరిగిపోయింది. సరే, ఈరోజు మనం ఏదైనా మాట్లాడవచ్చు, వాళ్ళు ఎందుకు అనుమతి ఇచ్చారు, వీళ్ళు ఎందుకు రావాలి, అసలు ఆ పిల్లలు ఆ టైంలో ఎందుకు రావాలి, అర్ధరాత్రి మహిళలు రావడం పిల్లలు తీసుకొని రకరకాలుగా మనం మాట్లాడుకోవచ్చు.
అవును.
అది అంశం కాదు. ఎందుకంటే ఎన్ని మాట్లాడుకున్నా కూడా చనిపోయిన వ్యక్తి అయితే తిరిగి రాదు కదా, ఆ కుటుంబానికి జరిగిన నష్టం అయితే తిరిగి రాదు కదా, ఇది మాత్రం వాస్తవం.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఏం జరిగింది, దాన్ని ఏ విధంగా వినియోగించుకున్నారు, రాజకీయంగా ఏ విధంగా మలుచుకుంటున్నారు, ఎందుకు రాజకీయ నాయకులు దాంట్లో ప్రవేశించారు, చిత్ర ఆ చిత్రానికి సంబంధించినటువంటి నటీనటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, ఆ బృందం ఎందుకు వెంటనే స్పందన లేదు అనే దాన్ని ఈరోజు Pawan kalyan గారు కూడా చెప్పడం కూడా జరిగింది.
అవును.
అక్కడ ఆయన ఇంకో మాట కూడా మాట్లాడారు, రేవంత్ రెడ్డి గారిని మాట్లా అంటే ఆయన గుర్తులేదు అన్నట్టు ప్రవర్తించాడని, దాన్ని దృష్టిలో పెట్టుకొని కక్ష చర్య ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు అని చెప్పని మాట్లాడిన దానికి అలాంటి అవకాశం ఆయనకు లేదు. కింద స్థాయి నుంచి ఎదిగిన నాయకుడు, అంతా క్షుణ్ణంగా తెలుసు అతనికి, ఈ చిన్న విషయాన్ని పట్టించుకుంటాడని నేనైతే భావించట్లేదు, పరిణితి చెందిన రాజకీయ నాయకుడు అని చెప్పని ఆయన్ని మెచ్చుకున్నాడు కూడా.
అవును. కొనియాడారు. అవును.
ఆయన స్థానంలో ఎవరున్నా ఇదే పని చేస్తారని మెచ్చుకున్నాడు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును.
ఇక్కడ గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా ఎందుకు అని అంటున్నామంటే, జరిగిన సంఘటన జరిగిన తర్వాత, తొక్కిసలాట జరిగిన తర్వాత, ఒక మహిళ చనిపోయిన తర్వాత, మహిళ చనిపోయిందని చెప్పని ఎవరైతే రక్షకులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి చెప్పిన తర్వాత, అంటే వాళ్ళు కబురు చేశారు ముందు, ఆయన స్పందించినందువల్ల వాళ్ళే వెళ్ళి అధికారులు వెళ్ళి ఆయన తీసుకొని బయటికి పంపించడం కూడా జరిగింది.
అవును.
బయటికి వెళ్ళే తర్వాత కూడా ఆయన ప్రదర్శన లాగానే బల ప్రదర్శన చేసుకుంటూ వెళ్ళాడు అనేది వాస్తవం. ఎందుకంటే ఆయన కాము కాములో ఆయన వాహనం వెళ్ళలేదు కదా, మళ్ళీ పైకెక్కి చేతులు ఊపుకుంటూ వెళ్ళాడు కదా, కాబట్టి అక్కడ కూడా ఆయన బల ప్రదర్శన చేశాడనే మనం భావించాలి. మరి ఆ సందర్భంగా ఆయన ఎందుకు వెళ్ళాడు బయటికి, ఎందుకు బయటికి పంపించారు?
ఏమి చెప్పకుండా నాకు రేపు పొద్దు తెల్లారిందాక నాకు తెలియలేదని అన్నాడు కదా. అంటే ఎవరు ఆయన సమాచారం ఇవ్వలేదా? సరే, సమాచారం ఇవ్వలేదని మనం చెప్పుకుందాం కాసేపు. ఆ తర్వాత ఆ కుటుంబం మరో రోజు ఉదయమే తెలిసిందని ఆయన చెప్పిన దాని ప్రకారం కాసేపు మాట్లాడుకుందాం. మరో రోజు ఉదయం తెలిసిన తర్వాత నువ్వు సత్వరం ఎందుకు స్పందించలేదు, వాళ్ళు ఎందుకు పరామర్శించలేదు? అది కూడా ఇక్కడ ప్రధానమైన అంశమే కదా. సరే, నువ్వు ఏదన్నా ఇబ్బంది ఉందని చెప్పి నువ్వు రాలేకపోయావు, భద్రతా కారణాల వల్ల మళ్ళీ అక్కడ కూడా తొక్కిసలాట జరిగిందని చెప్పని నువ్వు రాలేకపోయావు అని అనుకుందాం. నీ చిత్రబృందం కావచ్చు, నీ తండ్రి కావచ్చు, నీకు సంబంధించినటువంటి న్యాయవాదులు కావచ్చు, నిన్ను చూసుకునేవాళ్ళు కావచ్చు, వెళ్ళి ఏ విధంగా స్పందించారు, వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు అందజేశారు, ప్రభుత్వానికి ఏ విధమైన వివరణ ఇచ్చారా అనే దాని మీదే కదా ఇప్పుడు జరుగుతున్నదంట రాదాంతం అంతా. ఇప్పుడు మనం ఎత్తిన అంశాలు ఏమీ వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు కదా. తరువాత నువ్వు నువ్వు ఆ చిత్రానికి సంబంధించిన ప్రచారంలో భాగంగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళొచ్చి నీ మీద అభియోగం మోపి నిన్ను అదుపులో తీసుకొని రాత్రంతా అక్కడ ఉండి తెల్లారి ఉదయం ఇంటికి వచ్చిన తర్వాత ఆ అంశం చిలికి చిలికి గాలివానై ముఖ్యమంత్రి గారు శాసనసభలో ప్రస్తావించిన తరువాత నువ్వు వివరణ పేరుతో ఎదురుదాడి చేశావు కదా,
అవును,
అక్కడ జరిగిన ఉదంతం. కాబట్టి ఇది గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్న కారణం నిస్సందేహంగా అల్లు అర్జున్ గారి యొక్క అంటే పరిపక్వత లేకపోవటం వల్ల, లేకపోతే ఆయన తప్పుదోవ పట్టించినందువల్ల, రాజకీయ నాయకులు ఇందుట్లో భాగస్వాములైనందువల్ల ఇది గమనించుకోవాలని అంశం.
అంటే Pawan kalyan గారు మీరు అంటున్న దాని ప్రకారం వాస్తవం మాట్లాడారు అంటున్నారు, కానీ దీన్ని బండి సంజయ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అంటే Pawan kalyan ఏం తెలుసుకుని మాట్లాడుతున్నావు, ఆరు ఆ ఏడాది అయ్యింది కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి, ఇప్పటికే సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చిందా లేదు, నువ్వు ఎలా కొనియాడతావు అని చెప్పేసి అంటున్నారు. అంటే బీజేపీ Pawan kalyan మీద సీరియస్ అవ్వడం ఎలా చూడాలి?
ఒకళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే దానికి అది మనకి ఇలా కొత్త ఏమీ కాదు. రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వంలో కేంద్రంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామి,
అవును,
తెలంగాణలో కలిసి ప్రయాణం చేశారు వాళ్ళు. పదిహేను మంది శాసనసభ్యులు తెలుగుదేశానికి వచ్చారు, ఐదుగురు శాసనసభ్యులు భారతీయ జనతా పార్టీ కూడా దక్కించుకోవడం కూడా జరిగింది. అంటే కలిసి రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు. కేంద్రంలో భాగస్వాములు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, సుజనా చౌదరి గారు ఉన్నారు.
అవును,
రాష్ట్రానికి వచ్చేతలకి ఇద్దరు భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు మంత్రులుగా ఉన్నారు, కామినేని శ్రీనివాసరావు గారు, మాణిక్యాలరావు గారు ఇద్దరున్నారు. మరి వాళ్ళు ఉండంగా కిషన్ రెడ్డి గారు ఇక్కడ ఏకపక్ష నిర్ణయం తీసుకుని మాట్లాడాడు కదా ఆ రోజు కూడా. మరి అది ఏ విధంగా మాట్లాడాడు ఆ రోజు అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇంకా ఈ పార్టీ తెలంగాణ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కూటమిని కానీ అంటరానిదిగానే చూస్తున్నారనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం.
కాబట్టే వీళ్ళు అలా మాట్లాడుతూ ఉన్నారు, ఆ విధంగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది కూటమి మనుగడకి ఇబ్బందా లేదనేది వాళ్ళ విచక్షణకి వదిలేస్తున్నాను నేను. అంటే ఈరోజు కొత్త కాదని చెప్పడానికి మాత్రమే మీకు చెబుతున్నాను నేను అది.
ఓకే.
కాబట్టి ఈరోజు బండి సంజయ్ గారు మాట్లాడిన దాన్ని మనం ఏదో భూతద్దంలో చూడాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రయోజనాలు ముఖ్యం, వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ముఖ్యం.
ఓకే.
కానీ కేంద్రానికి కేంద్రం ముఖ్యం, రాష్ట్రాన్ని పరిగణలో తీసుకోకూడదు. రాష్ట్రం పరిగణలో తీసుకోలేదు కాబట్టి బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో ఉవ్వెత్తున ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీని ఎనిమిది స్థానాలకి పరిమిత పరిమితమైపోయే విధంగా కేంద్ర నాయకత్వం తీసుకున్నందువల్ల వాళ్ళు ఆ పరిస్థితి ఎదుర్కొన్నారు. లేకపోతే ఈరోజు బీఆర్ఎస్ ఉన్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఉండాలి, లేకపోతే అధికారానికి వచ్చే పొజిషన్లో ఉండాలి.
ఓకే.
కేంద్రం తీసుకున్నటువంటి చర్యల వల్ల వాళ్ళు ఈ స్థితిలో ఉన్నారు. మరి ఆ మాట మాట్లాడతాడా బండి సంజయ్ గారు? మాట్లాడు కదా, ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన అంశం అది.
అవును.
ఎలా ఎలా పొగుడుతారు, ఎలా ఆయన ప్రశంసిస్తారు అంటే జరిగిన పరిణామాల గురించి చెప్పాడు ఆయన, అంతే తప్ప పరిపాలన గురించి అడగలేదు కదా, పరిపాలన బాగుందని చెప్పలేదు కదా. ఇది గమనించుకోవాలి కదా.
అవును.
దానికి వీళ్ళు భుజ భుజాలు తడుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. సహజంగానే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సైనికులు ఎవరైనా అంటే నాయకులు కూడా సైనికుల కింద లెక్క వాళ్ళు వాళ్ళు ఏకాడికి వాళ్ళు ద్వంద్వ వైఖరి మొట్టమొదటి కూడా అవలంబిస్తూనే ఉంటారు.
ఓకే.
కేంద్రంలో ఒక తీరుగాను రాష్ట్రంలో ఒక తీరుగాను మాట్లాడుతూ ఉంటారు. అందుకు ప్రత్యక్షంగా తెలంగాణ కనపడుతుంది మనకి, ఎన్నికల్లో పొత్తు భాగంలో ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు కూడా కనపడతానే ఉన్నాయి.
అవును.
ఆ రోజు ఉన్నటువంటి సోము వీర్రాజు గారు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఉన్న అధికార పక్షం మీద తిరుగుబాటు చేయకుండా ఏ సమస్య వచ్చినా అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నేత Chandrababu నాయుడు గారిని విమర్శించిన సందర్భం మనం చూస్తూనే ఉన్నాం.
అవును. అవును.
కాబట్టి నాకు తెలిసినంత వరకు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడిన మాటల్ని పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదని అయితే నేను చాలా స్పష్టంగా చెప్పగలను.
Okay, right. Thank you so much sir.